నమస్కారమండి. ఇవాళ మనం మన తెలుగు మహిళా స్వతంత్ర సమరయోధురాలు మరియు భారతదేశపు మొట్టమొదటి మహిళా గవర్నర్ శ్రీమతి sarojini naayudu గురించి తెలుసుకుందాం. భారత కోకిలగా ప్రసిద్ధి చెందిన sarojini naayudu స్వాతంత్ర సమరయోధురాలు, రాజకీయ నాయకురాలు మరియు కవయిత్రి కూడా. సరోజినీదేవి చటోపాధ్యాయ హైదరాబాదులోని ఒక బెంగాలీ బ్రాహ్మణ కుటుంబంలో పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఫిబ్రవరి పదమూడున జన్మించారు. ఈమె తండ్రి అఘోర్నాథ్ చటోపాధ్యాయ గొప్ప శాస్త్రవేత్త, తత్వవేత్త, హైదరాబాదులోని నిజాం కళాశాల స్థాపకుడు. ఈమె తల్లి వరదసుందరీదేవి కవయిత్రి. సరోజినీదేవి తెలివైన విద్యార్థి. చిన్నతనం నుంచే ఆమెకు ఇంగ్లీష్ భాష మీద చాలా మక్కువ ఉండేది. ఇంగ్లీష్ మాట్లాడాలని ఆమె ఎంతగానో ప్రయత్నిస్తూ ఉండేది. పదకొండవ సంవత్సరం వచ్చేసరికి ఆమె అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడి అందర్నీ ఆశ్చర్యచకితుల్ని చేసింది. ఆ వయసులోనే ఇంగ్లీష్లో రచనలు కూడా ఆరంభించింది. అంతేకాకుండా ఆమె ఉర్దూ, తెలుగు, బెంగాలీ మరియు పర్షియన్ భాషల్లోనూ ప్రావీణ్యం సాధించింది. పన్నెండేళ్ల వయసులో సరోజినీదేవి మద్రాస్ విశ్వవిద్యాలయంలో మెట్రికులేషన్ పరీక్షలో ప్రథమ స్థానంలో నిలిచి జాతీయ ఖ్యాతిని పొందారు. ఈమె పదమూడు సంవత్సరాల వయసులోనే the lady of the lake పేరున పదమూడు వందల పంక్తుల కవితను ఆరు రోజుల్లో రాసింది. ఆమె కవిత్వానికి ముగ్ధుడైన హైదరాబాద్ నిజాం నవాబు ఆమెకు విదేశాల్లో చదువుకోవడానికి ప్రతి సంవత్సరం నాలుగు వేల రెండు వందల రూపాయలు విద్యార్థి వేతనంగా ఇచ్చేందుకు అంగీకరించాడు. పదహారు సంవత్సరాల వయసులో ఈమె మొదట కింగ్స్ కళాశాల లండన్లో మరియు తర్వాత కేంబ్రిడ్జ్లోని గిర్టన్ కళాశాలలో చదవడానికి ఇంగ్లాండుకు వెళ్ళింది. ఆమె రచించిన కావ్యాలలో the bird of time, the golden threshold, the broken wings అనేవి చాలా ప్రసిద్ధమైనవి. ఆమె ఇంగ్లాండ్లో నివసిస్తూ రచనలు సాగించినా వాటిలో భారతీయ జీవితాలు ప్రతిబింబించేట్టు చేయడం, మన జాతి ప్రత్యేకతలు అందులో చూపిస్తూ కథ విధానం నడిపించడం విశేషం. కులం, మతము అని మూఢ విశ్వాసాలంటే సరోజినీదేవికి చిన్నతనం నుంచే నచ్చేది కాదు. కుల మతాతీత భావాలతో పెరిగే ప్రజానీకం మాత్రమే సమ సమాజ స్థాపన చెయ్యగలరని ఆమె అభిప్రాయం.
ఆమె అదే అభిప్రాయంతో శ్రీ ముత్యాల గోవిందరాజులు నాయుడు తన కులం కాకపోయినా భారతీయ మహిళా లోకానికి ఆదర్శం కావాలన్న ఉద్దేశంతో ఆనాడే వర్ణాంతర వివాహం చేసుకుంది. వివాహమై పిల్లలు పుట్టినా ఆమె కేవలం తన సంతోషం మరియు తన పిల్లల సుఖమే ఆలోచించకుండా పంతొమ్మిది వందల పదహైదు మరియు పంతొమ్మిది వందల పదహారులో జరిగిన కాంగ్రెస్ సభల్లో ఆమె పాల్గొనడం జరిగింది. sarojini naayudu భారతదేశంలో గల ముఖ్యమైన నగరాలు తిరుగుతూ స్వాతంత్రోద్యమ ఉపన్యాసాలిచ్చి ప్రజల్లో భాషా విప్లవం వచ్చేందుకు కారకురాలైనది. జాతి వేరని, దేశం వేరని, నువ్వు వేరని విడిగా ఉండకు. నీకు జరిగితే దేశానికి జరిగినట్టే. దేశం అనుభవించే బానిసతనం నీవు అనుభవించవలసిందే అంటూ దేశమంతా తిరిగి దేశభక్తిని నూరిపోసింది మన సరోజినీ నాయుడు. కెనడా, అమెరికా, దక్షిణాఫ్రికా దేశాలకు వెళ్ళి భారతీయుల బానిసత్వాన్ని గురించి, వీరి ఆశయాల గురించి ప్రచారం చేసింది. ఆమె ఎన్నో మార్లు కారాగార జీవితాన్ని కూడా అనుభవించింది. ఈ విధంగా ఎందరో మహానుభావుల అచంచల దేశభక్తికి, ఎడతెగని ఉద్యమ ప్రచారాల మూలంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన మనం స్వాతంత్రం సాధించగలిగాము. శ్రీమతి సరోజినీ నాయుడు దేశానికి చేసిన సేవలు దృష్టిలో ఉంచుకొని ఆమెకు ఉత్తరప్రదేశ్కు గవర్నర్ పదవి ఇచ్చి సత్కరించారు. జీవితమంతా మానవ సేవకు, దేశసేవకు అంకితం చేసి తన డెబ్బైవ ఏట పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మార్చి రెండవ తేదీన లక్నోలో ప్రశాంతంగా కన్నుమూసింది. శ్రీమతి సరోజినీ నాయుడు జ్ఞాపకార్థం భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై నాలుగు ఫిబ్రవరి పదమూడున ఈమె చిత్రంతో ఒక తపాలా బిళ్లను విడుదల చేసింది. ఈమె విలువైన వస్తువులు ఇప్పటికీ సాలార్జంగ్ మ్యూజియంలోనూ, జాతీయ పురావస్తు ప్రదర్శనశాలలోనూ భద్రంగా ఉన్నాయి. నా ప్రియ భారతీయులారా, తనే దేశం, దేశమే తనుగా భావించి దేశసేవ చేసిన అభేద భావాల మూర్తి రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక, సాహిత్య రంగాలలో రకరకాలుగా సేవలు చేసి మానవ సేవ చేయదలుచుకున్న వారికి మార్గాలనేకం అని నిరూపించిన గొప్ప మహనీయురాలు మన శ్రీమతి సరోజినీ నాయుడు. జై హింద్.